జై శ్రీమన్నారాయణ.
హో సారథి, అంగళ్ళలో సందడి లేదు. కుప్పలు కుప్పలుగా అంగళ్ళలో కనిపించేటటువంటి పూల కుప్పలు ఎక్కడా కనిపించటము లేదు. హో సారథి, క్రయ విక్రయాలే లేనట్టున్నాయి. వ్యాపారులంతా వ్యాపారాలు చేయటము లేనట్టుంది. హో సారథి, నాకెందుకో భయంగా ఉంది అంటూ భరతుడికి అన్నీ కూడా అప్రియాలే కనిపిస్తూ ఉండటం చేత ఆ విధమైనటువంటి వేదనతో ఆవేదనతో రాజభవనములోనికి భయముతో దీనంగా తలదించుకొని ప్రవేశిస్తూ ఉన్నాడు భరతుడు. ముందర తండ్రి గృహములోనికి ప్రవేశించాడు. అక్కడికి వెడితే అపశ్యంస్తు తతః తత్ర పితరం పితురాలయే, నాన్నగారు కనిపించలేదు ఆ భవనములో. అక్కడి నుంచి వెళ్ళాడు, మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్ళాడు. అమ్మ దగ్గర నాన్నగారు ఉన్నారేమోనని మాతృభవనములోనికి ప్రవేశిస్తూ ఉన్నాడు భరతుడు. భరతుడిని చూసింది కైకమ్మ. సవర్ణమాసనం బంగారు పీఠం మీద కూర్చున్నటువంటి కైకమ్మ కొడుకును చూసి ప్రేమతో పరిగెత్తుకుంటూ వచ్చి ఆనందముతో భరతః చూసింది. ఒక్కసారి భరతుణ్ణి చూడగానే భరతః ప్రతిజగ్రాహ జనన్యాః చరణౌ శుభౌ, తల్లి పాదాలను తాకి నమస్కరిస్తూ ఉన్నాడు భరతుడు. భరతుడిని చూసి ఎంతో ఆనందముతో కైకమ్మ ఆ భరతుడి శిరస్సు మీద చేతులు పెట్టి ఎంతో ప్రేమగా దగ్గరిగా తీసుకొని ఆలింగనము చేసుకొని అంకే భరతం ఆరోప్య తన ఒడిలో కూర్చోబెట్టుకొని భరతుడిని ఈ రకంగా అడుగుతోంది. భరతుడు కైకమ్మని సేవిస్తూ కైకమ్మ భరతుడిని తన ప్రక్కనే కూర్చోబెట్టుకొని అడుగుతోంది, భరతా, ఎప్పుడు బయలుదేరావయ్యా? ఎన్ని రోజులయ్యింది నువ్వు బయలుదేరి? ప్రయాణములో అలసిపోయావా నాయనా? తాతగారు మేనమామ అందరూ బాగున్నారా? నీ ప్రయాణము గురించి నాకు అన్ని విషయాలు చెప్పు భరత అని కైకమ్మ అడగగానే భరతుడు చెబుతూ ఉన్నాడు, అమ్మా, నేను ఏడు రోజులయ్యింది బయలుదేరి, అక్కడందరూ బాగానే ఉన్నారు. తాతగారు మేనమామగారు చాలా ధనరాశులని నాకిచ్చారు. అవన్నీ రథాలలో వస్తూ ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా మెల్లగా రమ్మన్నాను. నేను ముందర వచ్చేసాను, త్వర త్వరగా వచ్చాను. ఎందుకంటే దూతలు నన్ను బాగా తొందర పెట్టారు, త్వరగా రమ్మన్నారు కనుక నేను ముందరే వచ్చానమ్మా. సరే గాని అమ్మా, నాన్నగారేరి? నాన్నగారి స్నేహితులని నేను చూశాను. కొంతమంది నాన్నగారికి చాలా దగ్గరగా ఉండేటటువంటి వారిని నేను చూశాను లోనికొస్తూ. వారి ముఖాల్లో ఏమాత్రం ఆనందం కనిపించటం లేదమ్మా. ఏరి నాన్నగారు? నేను నాన్నగారి భవనానికే వెళ్ళాను ముందర, నాన్నగారికి దండం పెట్టుకుందామని. వెడితే అక్కడ లేరు. లేకపోయేసరికి ఇక్కడే ఉంటారేమోనని వచ్చాను. అమ్మా, పెద్దమ్మ కౌసల్యాదేవి భవనానికి ఏమైనా వెళ్ళారా నాన్నగారు అని భరతుడు ఈ రకంగా అడగగానే కైకమ్మ అంటోంది, హో భరత, యాగతి సర్వభూతానాం తాం గతి తే పితా గతః. నాయనా భరత, పుట్టినటువంటి ప్రతివాడు చివరికి ఏమవుతాడో, ఏ గతిని పొందుతాడో ఆ గతినే మీ నాన్నగారు రాజుగారు కూడా పొందారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.